యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ప్రారంభోత్సవం. విజ్ఞాన వికాసానికి, విద్యా వికాసానికి గ్రంథాలయాలు మార్గదర్శకాలు. విద్యా చైతన్యానికి గ్రంథాలయాలు మార్గదర్శకాలని పంచాయతీ కార్యదర్శి వి శ్రీరామమూర్తి అన్నారు. స్థానిక రంగంపేట శాఖ గ్రంథాలయంలో గ్రంథాలయ అధికారి నల్లమిల్లి రామకోటేశ్వరరావు ఆధ్వర్యంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ముఖ్య అతిథిగా పంచాయతీ కార్యదర్శి వి శ్రీరామమూర్తి పాల్గొని సరస్వతీదేవి చిత్రపటానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేసి వారోత్సవాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజ్ఞాన సముపార్జనకు పుస్తక పఠనమే ఏకైక సాధనమన్నారు. తదుపరి జాతీయ గ్రంథాలయ వారోత్సవాల గోడపత్రికలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో టేకుమూడి శ్రీను, కె దుర్గాప్రసాద్, పంచాయతీ సిబ్బంది, పోస్టల్ సిబ్బంది, ప్రసాద్ భారతి స్కూలు, జ్ఞానలహరి స్కూలు ఉపాధ్యాయులు, పాఠకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మన రంగంపేట శాఖ గ్రంథాలయంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను ఘనంగా ప్రారంభించుకున్నాం. ఎందరో ప్రముఖులు, ఎందరో అమరవీరులు స్వాతంత్ర పోరాటంతో సమానంగానే గ్రంథాలయోద్యమాలు జరిగి జాతి వ్యాప్తంగా అఖిల భారత పౌర గ్రంథాలయ సభను నిర్వహించి మన బిక్కవోలు కుంకుదురు నివాసి అయిన శ్రీ అయ్యంకి వెంకటరమణయ్య గారు కృషితో గ్రంథాలయ ఉద్యమాలను చేసి మన గ్రంథాలయాల స్థాపనకు ముఖ్య కారకులు అయ్యారు. వారిలో ముఖ్యంగా గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు, పాతూరు నాగభూషణం గారు, మాడపాటి హనుమంతరావు గారు, సురవరం ప్రతాప్ రెడ్డి గారు, వీరందరూ కూడా గ్రంథాలయ ఉద్యమాలను చేసి ఈ గ్రంథాలయాల స్థాపనకు ముఖ్య కారకులు అయ్యారు. దేశవ్యాప్తంగా కాకుండా జాతి వ్యాప్తంగా జరిగిన ఈ ఉద్యమంలో ఎస్ఆర్ రంగనాథన్ గారు కృషితో కూడా ఈ గ్రంథాలయాల స్థాపనకు కృషి చేశారు. వారి పుట్టినరోజునే, శ్రీ ఎస్ఆర్ రంగనాథన్ గారి పుట్టినరోజునే మేము లైబ్రేరియన్స్ డే కూడా జరుపుకుంటున్నాము. ఈ సందర్భంగా విద్యార్థుల్లో పఠనాసక్తి పెంపొందించడానికి ఈ గ్రంథాలయాల వారోత్సవాలను నిర్వహిస్తూ వివిధ రకాల సాంస్కృతిక పోటీలు అనగా చిత్రలేఖనము, వ్యాసరచన, వక్తృత్వము, పాటలు, క్రాఫ్ట్, పేపర్ క్రాఫ్ట్ పోటీలు, వివిధ రకాల పోటీలు నిర్వహించి వారిలోని నైపుణ్యాన్ని వెలికి తీయడానికి కోసమే ఈ వారోత్సవాలను నిర్వహించి విద్యార్థుల్ని ఉన్నత స్థాయికి ఎదగడానికి ఈ గ్రంథాలయాల వారోత్సవాలు దోహదం చేస్తాయని.
ఈరోజు బాలల దినోత్సవం మరియు యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా రంగంపేట గ్రామంలో జరుగుతున్నటువంటి గ్రంథ శాఖా గ్రంథాలయంలో జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా ఆనందించదగిన విషయం. గ్రంథాలయాల ప్రాశస్త్యం గురించి పిల్లలకు బోధించడానికి, అలాగే గ్రామ ప్రజలందరికీ కూడా తెలియజేయడానికి ఇది ఒక మంచి అవకాశంగా మేము భావిస్తున్నాం. గ్రంథాలయాలు భవిష్యత్తులో ఇంటర్నెట్ అంతర్జాలం వచ్చిన తర్వాత గ్రంథాలయాలకు కొంచెం కుంటుపడడం జరిగింది. కానీ పుస్తకం ఇచ్చే విజ్ఞానం ఎవరు ఇవ్వలేంది. ఒక మంచి ఫ్రెండ్గా భావించమని, ఒక పుస్తకాన్ని ఫ్రెండ్గా భావించమని, స్నేహితుడిగా భావించమని మనకి పూర్వీకులు చెప్పడం జరిగింది. పుస్తకాల ద్వారాను, ఈ విజ్ఞానం ద్వారాను, పత్రికల ద్వారానే మనం ఈ స్వతంత్ర సమర పోరాటంలో కూడా చాలా మటుకు తొంభై శాతం గ్రంథాలయాలు ఏర్పాటు చేయడం, పత్రికలను ఏర్పాటు చేయడం, మన నాయకులందరూ కూడా ఆ విధంగా చేసి విజ్ఞానాన్ని అందరికీ పంచి ఈ స్వతంత్ర సాధన కూడా మనం సాధించుకోవడం జరిగింది. అయ్యంకి వెంకటరమణయ్య గారు, గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు మరి ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్లి ఆంధ్రప్రదేశ్ అంతా కూడా మన తెలుగులో పుస్తకాలను ముద్రించి, పత్రికలను ముద్రించి ఈ గ్రంథాలయాల అభివృద్ధికి కృషి చేయడం జరిగింది. మరి ఇదే విధంగా ఈనాటి కాలంలో కూడా అంతర్జాలం వచ్చినప్పటికీ కూడా మనం పుస్తక పఠనాన్ని పిల్లలు అలవాటు చేసుకునేలాగా గ్రామస్తులు, పెద్దలు, పండితులు, ఉపాధ్యాయులు అందరూ కూడా దీని మీద కృషి చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ సందర్భంగా మరొకసారి అందరికీ శుభాకాంక్షలు.